Harihara Veeramallu, the Raja Saab చిత్రాలతో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమయ్యారు నటి Nidhi Agarwal. తాజాగా ఆమె ఓ పాడ్కాస్ట్లో ఆమె పాల్గొన్నారు. ఆయా చిత్రాల విషయాలతో పాటు కెరియర్లో తొలినాళ్లను గుర్తు చేసుకున్నారు. ఒక సినిమాలో యాక్ట్ చేసినప్పుడు హీరోతో డేటింగ్ చేయకూడదని టీం షరతు పెట్టిందని ఆమె తెలిపారు. ఆన్లైన్ ట్రోలింగ్ గురించి ఆమె మాట్లాడారు. మున్నా మైఖేల్తో సినీ పరిశ్రమలో నా కెరియర్ మొదలైంది. ఇదొక బాలీవుడ్ చిత్రం. Tiger Shroff కథానాయకుడిగా నటించారు. ఈ సినిమాకు ఓకే చెప్పిన తర్వాత టీం నాతో ఒక కాంట్రాక్ట్ పై సంతకం చేయించుకుంది. సినిమాకు సంబంధించిన నేను పాటించాల్సిన విధి విధానాలు ఆ కాంట్రాక్ట్లో పొందుపరిచి ఉన్నాయి. అందులోనే నో డేటింగ్ అనే షరతు పెట్టారు. సినిమా పూర్తయ్యే వరకు హీరోతో నేను డేట్ చేయకూడదని దాని సారాంశం. కాంట్రాక్ట్ మీద సంతకం చేసినప్పుడు నేను పెద్దగా ఇవన్నీ చదవలేదు. ఆ తర్వాతే నాకు కూడా ఈ విషయం తెలిసి ఆశ్చర్యపోయా. నటీనటులు ప్రేమలో పడితే వర్క్ పై దృష్టి పెట్టరని ఆ టీం భావించి ఉండవచ్చు, అందుకే ఇలాంటి షరతులు పెట్టి ఉంటుందనుకున్నా అని Nidhi Agarwal తెలిపారు. ఆన్లైన్ ట్రోలింగ్ గురించి Nidhi Agarwal మాట్లాడారు. ఈ ప్రపంచంలో మంచి చెడు రెండూ ఉన్నాయి. కేవలం మంచి మాత్రమే ఉందనడానికి వీలు లేదు. నేను మంచిదాన్ని కాబట్టి అందరూ నాతో మంచిగానే ఉంటారు, నా గురించి మంచిగానే మాట్లాడుకుంటారు అనుకుంటే కుదరదు. కొంతమంది మన గురించి చెడుగాను మాట్లాడుతూ ఉంటారు. మంచి లేదా చెడు ఏదైనా సరే చెప్పడానికి ఒక పద్ధతి ఉంటుంది. హద్దులు దాటి అసభ్య పదాలు ఉపయోగిస్తే కామెంట్స్ చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు. నేను చాలా స్ట్రాంగ్గా ఉంటా, ఇలాంటి వాటిని పెద్దగా పట్టించుకోను. సోషల్ మీడియా కామెంట్స్ నాపై పెద్దగా ప్రభావం చూపవు. కానీ అందరూ నాలా ఉండరు. ఇలాంటి కామెంట్స్ చూసి వారు ఎంతో బాధపడతారు. ఈ విషయాన్ని గ్రహించి మర్యాదపూర్వకంగా కామెంట్స్ చేస్తే బాగుంటుంది అని ఆమె అన్నారు. ఆమె కథానాయికగా నటిస్తున్న హరిహర వీరమల్లు మే తొమ్మిదిన విడుదల కానుంది.